అపర కుబేరుడు mukesh ambani తనయుడు anant ambani radhika merchant పెళ్లి స్ట్రీమింగ్కు భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. దేశంలోనే అత్యంత ఖరీదైన పెళ్లిగా చెప్పుకుంటున్న ఈ పెళ్లిని అమెరికన్ రియాలిటీ షోలో టెలికాస్ట్ చేసేందుకు ఒప్పందాలు జరిగాయి. ఇందుకోసమే అమెరికన్ రియాలిటీ టీవీ స్టార్స్ అయిన kim kardashian, క్లో కర్దాషియన్లు ముంబైకి చేరుకున్నారు. భారతీయ సంప్రదాయ శైలిలో వీరికి స్వాగతం లభించింది. కిమ్ కర్దాషియన్కి అమెరికాలో ఎంత ఫాలోయింగ్ ఉందంటే ఆమె ఇన్స్టా ఖాతాకే 361 మిలియన్ల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరూ కలిసి తమ టీంతో కలిసి అనంత్ రాధికా పెళ్లిని కవరేజ్ చేయనున్నారు. కర్దాషియన్స్ వెంట కొంతమంది ప్రొడక్షన్ బృందం కూడా వచ్చింది. హులు ఓటీటీ వేదికలో ప్రసారం కానున్న the Kardashian షోలో అనంత్ రాధికాల పెళ్లి వేడుక ప్రసారం కానున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్ట్ కోసం కర్దాషియన్ షో మొత్తాన్ని అంబానీలు బుక్ చేసుకున్నారని, ఇందుకోసం కనీసం 100 నుంచి 200 కోట్ల రూపాయల డీల్ని సెట్ చేసుకున్నారని తెలుస్తోంది.